రేపే mokshadaekadashi ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల లోపు ఈ ఆకుపై ఈ యొక్క దీపం వెలిగిస్తే చాలు, గంటలో మీ జీవితం మారిపోతుంది. మీరు కోటీశ్వర్లుగా మారిపోతారు. మార్గశిర శుద్ధ ఏకాదశిని mokshadaekadashi అంటారు. ఈ రోజే గీతా జయంతిని జరుపుకుంటారు. ఇది మార్గశిర మాసంలోని అత్యంత పవిత్రమైన రోజు. అయితే ఈరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల లోపు ఇంట్లో స్వామివారి ఫోటో ముందు ఈ ఆకు మీద ఒక్క దీపం పెడితే చాలు, ఆ లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలిగి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఉద్యోగం రాని వారికి ఉద్యోగం వస్తుంది. కోరిన కోరికలు నెరవేరుతాయి. మానసిక ప్రశాంతత కలుగుతుంది. లక్ష్మీదేవి నేరుగా మీ ఇంటికి వస్తుంది. అష్ట ఐశ్వర్యాలను కురిపిస్తుంది. మరి ఏ ఆకు మీద దీపం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందైతే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ అనేది మాకు చాలా అవసరం. మార్గశిర శుక్ల ఏకాదశిని mokshadaekadashi అనే పేరు. మానవ జన్మ ఎత్తాక కొన్ని ఆశలు అవసరాలు ఉంటాయి కనుక వాటిని గురించి దైవాన్ని ప్రార్థించడం జరుగుతూ ఉంటుంది. నిజానికి ప్రతి ఒక్కరి పూజలోనే పరమార్థం మోక్షాన్ని కోరడమే అవుతుంది. mokshadaekadashi అనే పేరు వినగానే మోక్షాన్ని ప్రసాదించే ఏకాదశి అనే విషయం అర్థమవుతుంది. పాపాలు చేస్తున్నంతకాలం మరణించడం, మరలా జన్మించడం, మళ్ళీ మళ్ళీ కష్టాలు బాధలు అనుభవిస్తూ ఉండడం ఇలా జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా పుణ్యం చేసుకున్నట్లయితే అన్ని రకాల యాతనలకు అతీతులను చేస్తూ మోక్షం లభిస్తుంది. అయితే అంతటి పుణ్యం ఏం చెయ్యాలి అనే సందేహం చాలామందిలో కలుగుతూ ఉంటుంది. అలాంటి వారందరికీ ఒక ఆశాకిరణంలో మోక్షగా ఏకాదశి కనిపిస్తూ ఉంటుంది. ధర్మరాజు ఒకసారి శ్రీకృష్ణుని, కృష్ణ, మార్గశిర మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి పేరేమిటి? ఆ ఏకాదశి పాటించే పద్ధతిని కూడా వివరించుము అని కోరుకుంటాడు. దానికి బదులుగా శ్రీకృష్ణుడు ఇలా చెప్పసాగాడు. ఓ రాజశ్రేష్ఠుడా, ఏకాదశి సమస్త పాపాలను నశింపచేస్తుంది. ఆ రోజున భగవంతుణ్ణి తులసి ఆకులతో పూజిస్తే ఆ దేవదేవుడు అతి ప్రసన్నమవుతాడు. ఏకాదశిని చేయటం ద్వారా రాజయజ్ఞ నిర్వహణ ఫలం కలుగుతుంది. ఏకాదశి మహిమను తెలిపే ఒక కథ కూడా ఉంది. ఆ కథ చెప్తాను వినుము అని శ్రీకృష్ణుడు ధర్మరాజుకు ఇలా చెప్పసాగాడు. పూర్వం వైఖనాసురుడు అనే రాజు చంపక నగరాన్ని పాలించేవాడు. ఆ రాజు ప్రజల పట్ల ఎంతో అనురాగం చూపించేవాడు.
వేద జ్ఞాన పరాంగతులైన ఎందరో బ్రాహ్మణులు అతని రాజ్యంలో జీవించేవారు. తన తండ్రి నరకంలో పడి అక్కడ దుఃఖాలను అనుభవిస్తున్నట్లుగా ఆ రాజుకు ఒకరోజు కల వచ్చింది. ఆ కలను చూసిన రాజు దిగ్భ్రాంతికి గురిచెందాడు. మర్నాడు అతడు బ్రాహ్మణుల సభలో తన కలను గురించి వెల్లడించాడు. నరకయాతనల నుండి అతను తనను ఉద్ధరించమని తన తండ్రి అర్థిస్తున్నట్లుగా కూడా రాజు వారికి తెలియజేశాడు. ఆ కలగన్న నాటి నుండి రాజు శాంతిని కోల్పోయాడు. రాజ్యపాలనలో ఎటువంటి సుఖము కానీ సుఖము కానీ అభివృద్ధి కానీ అతనికి కనబడలేదు. చివరికి కుటుంబ సభ్యులతో కూడా అతడు ఉదాసీనంగా వ్యవహరించసాగాడు. తండ్రి నరకంలో కష్టాలు పడుతూ ఉంటే పుత్రుని యొక్క జీవితం, రాజ్యము, సంపద, బలము, ప్రభావము అన్నీ కూడా వ్యర్థమేనని అతడు తలిచాడు. అందువలన అతడు తన తండ్రి నరక బంధం నుండి బయటపడే మార్గాన్ని తెలుపమని బ్రాహ్మణులను ప్రార్థించాడు. అది వినిన బ్రాహ్మణులు రాజుతో ఇలా అన్నారు. రాజా, ఇక్కడికి దగ్గరలోనే పర్వతముని ఆశ్రమము ఉన్నది. అతడు త్రికాలాజ్ఞుడు. మీ స్వప్న వృత్తాంతాన్ని ఆయనకు తెలపండి. ఆయనే మీకు పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు అన్నారు. వారి సలహాలు వినిన వైఖనాసురుడు బ్రాహ్మణులతో ప్రజలతో కలిసి పర్వతముని ఆశ్రమానికి వెళ్ళాడు. రాజ్యక్షేమం గురించి పర్వతముని రాజును అడిగినంతటినే వైఖనాసురుడు ఆయనతో, స్వామి, మీ అనుగ్రహం చేత మేమంతా కుశలమే. రాజ్య సంపదలు ఉన్నప్పటికీ నేను గొప్ప కష్టంలో చిక్కుకున్నాను. నిజానికి నా మనసులో ఒక గొప్ప సందేహం చెలరేగింది. దానిని తీర్చుకోవటానికి మీ పాద పద్మాల చెంతకు వచ్చాను అని అన్నాడు. అప్పుడు రాజు ద్వారా సమస్త వివరాలను తెలుసుకున్న పర్వతముని ధ్యానంలోనికి వెళ్ళాడు. తర్వాత కొంతసేపటికి అయిన తర్వాత ధ్యానం నుంచి మేలుకొని రాజాతో, రాజా, నీ తండ్రి గత జన్మలో అతిగా కామాకుడైనందున నరకంలో పడినాడు. కనుక మార్గశిర మాసంలోని శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని మీరందరూ కూడా ఖచ్చితంగా పాటించి ఆ పుణ్యాన్ని అతనికి దారపోయాలి. అప్పుడే మీ అందరి పుణ్య ప్రభావం చేత నరకం నుంచి బయటపడతాడు అని అన్నాడు. ఆ పలుకులను వినిన తర్వాత రాజు తన పరివారంతో నగరానికి తిరిగి వచ్చాడు. అటు పిమ్మట రాజు తన భార్య పుత్రులతోనూ అనుచరులతోనూ కలిసి మార్గశిర మాసంలోని శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని విధిగా నిర్వహించి ఆ పుణ్యాన్ని అంతా కూడా తన తండ్రికి ధారపోశాడు. ఆ పుణ్య ప్రభావం చేత అతని తండ్రికి మోక్షం, స్వర్గప్రాప్తి కలిగి పుత్రుణ్ణి దీవించి స్వర్గానికి వెళ్ళిపోయాడు. కనుక ఓ రాజా, ఏకాదశి యథావిధిగా పాటించేవారు నిక్కముగా సమస్త పాపాల నుండి బయటపడతాడు, మోక్షాన్ని పొందుతాడు అని srikrisna డు ధర్మరాజుకు తెలిపాడు. ఈ కథ విన్నా, చదివినా, చెప్పినా ఫలితం వస్తుంది. జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది, ఐశ్వర్యం సిద్ధిస్తుంది. mokshadaekadashi రోజున సూర్యోదయానికి ముందే స్నానం చేయాలి. ఈరోజు ఉపవాసం ముఖ్యమైనది. mokshadaekadashi ఉపవాసం అంటే ఏమీ తినకుండా, ఏమీ తాగకుండా రోజు గడపడం. ఏకాదశి సూర్యోదయం ఉదయం నుండి ద్వాదశి తిథి సూర్యోదయం వరకు ఇరవై నాలుగు గంటల పాటు ఉపవాసం ఉంటుంది. ప్రతి సంవత్సరం ఈ వ్రతాన్ని పాటించే వ్యక్తి మరణం తర్వాత మోక్షం పొందుతాడు అనేది ఒక ప్రసిద్ధ నమ్మకం. కఠినమైన ఉపవాసం పాటించలేని వారు పాలు, పాల ఉత్పత్తులు, పండ్లు మరియు ఇతర శాకాహార ఆహారాలు తిని పాక్షిక ఉపవాసం కూడా చేయవచ్చు. ఈ రోజున పవిత్ర భగవద్గీతను కూడా పూజిస్తారు. దీనికి gita జయంతి అనే పేరు. మార్గశిర శుక్ల ఏకాదశి హిందువులు గీతా జయంతిగా జరుపుకుంటారు. మార్గశిర శుక్ల ఏకాదశి భగవద్గీత ఆవిర్భావం జరిగిన రోజు కనుక దీనిని గీతా జయంతిగా జరుపుకుంటారు. gita జయంతి హిందూ పవిత్ర గ్రంథం భగవద్గీత పుట్టినరోజు. భగవద్గీత సాక్షాత్తు ఆ భగవానుడి చేత పలుకబడినది కాబట్టి ఈ సందేహానికి తావు లేకుండా భగవద్గీత పరమ ప్రామాణికమైన మానవ జాతికి దివ్య మార్గాన్ని చూపే పవిత్ర గ్రంథం. సాక్షాత్తు srikrisna భగవానుడు అర్జునకు ఉపదేశించిన జీవిత సారాంశమే భగవద్గీత. కురుక్షేత్ర సంగ్రామంలో తన సోదరులను, బంధువులను, గురువులను, స్నేహితులను చూసి వికలమై రాజ్యం కోసం వారిని నేను వధించలేను దుఃఖితుడైన చెప్పిన బ్రహ్మజ్ఞానం భగవద్గీత. మహాభారత ఇతిహాసములలోని భీష్మ పర్వం ఇరవై ఐదవ అధ్యాయం మొదలు నలభై రెండవ అధ్యాయం వరకు పద్దెనిమిది అధ్యాయములు భగవద్గీతగా చెప్పబడినది. ఒక అధ్యాయాన్ని ఒక యోగం అంటారు. ఆరు యోగాలను కలిపి ఒక షట్కం అంటారు. ఒకటి నుండి ఆరు అధ్యాయాలను కర్మ షట్కమని, ఏడు నుండి పన్నెండు వరకు భక్తి షట్కమని, పదమూడు నుండి పద్దెనిమిది వరకు జ్ఞాన షట్కమని అంటూ ఉంటారు. మహాభారతంలో భగవద్గీత ఒక భాగమైన భగవద్గీతను ప్రత్యేక గుర్తింపు ఉంది. ఒక భగవద్గీత ఎన్నో పురాణాల ఇతిహాసాలకు సమానం. అంటే ఎన్ని ఇతిహాసాలు చదవనక్కర్లేదు, ఒక భగవద్గీత చదివితే చాలు జీవిత పరమాత్మం తెలుస్తుంది. కర్తవ విముక్తుడైన అర్జునుడికి జ్ఞానం బోధించి కర్తవ్యం వైపు మళ్లించడమే గీత లక్ష్యం. ఆత్మజ్ఞానం అంటే తనను తాను తెలుసుకోవటమే, తనలోని అంతరాత్మ గురించి తెలుసుకోవటమే. అభ్యాస వైరాగ్యముల ద్వారా యోగి వస్తు ప్రపంచాన్ని వదిలి సర్వోత్కృష్టమైన పరబ్రహ్మనులో చేరగలడు. భక్తి, కర్మ, ధ్యాన మరియు జ్ఞాన మార్గంలో భగవంతుణ్ణి చేరవచ్చును మరియు జ్ఞాన మార్గాలలో భగవంతుణ్ణి చేరవచ్చును. ఆత్మనాశనము శాస్త్రములు వేదాంగాలను అగ్ని దహింపజాలదు, నీరు తుడుపజాలదు, వాయువు ఆర్పివేయజాలదు, సమర్థము కాదు. ఆత్మకు నాశనం లేనిదని తెలుసుకోవాలి. పుట్టిన వానికి మరణం తప్పదని, మరణించిన వానికి జన్మం తప్పదని, మరణం అంటే అజీర్ణమైన శరీరాన్ని వదిలి మరో కొత్త శరీరంలో ప్రవేశించటమేనని అనివార్యమగు ఈ విషయంను గుర్చి శోకింపతగుదని srikrisna అర్జునునికి చెప్తాడు. భగవద్గీతలో కనీసం పద్దెనిమిది శ్లోకాలు నేర్చుకుని అర్థం చేసుకున్నట్లయితే జీవిత పరమార్థం తెలుసుకోగలుగుతారు. అటువంటి పరమ భావనమైన గీతా భగవానుని నోట వెలువడిన మహాపుణ్యదినము మార్గశిర శుద్ధ ఏకాదశి. ఈరోజు ఆ పవిత్ర గ్రంథాన్ని సృజించిన మహాపుణ్యము వస్తుంది. ఇంకా పఠన ప్రభావాన్ని వర్ణించలేము కదా. నిజమైన దేవుడు ఆయనను నమ్మినా నమ్ముకున్నా ఎవరిని ద్వేషించడు అని చెప్పాడు. అందరినీ మంచిగా బ్రతకమని చెప్తాడు. గీతలో పరమాత్మ కూడా అందరూ సన్మార్గంలోనే బ్రతకమని బోధిస్తాడు. అందుకే గీత ప్రపంచంలో భగవతత్వం గురించి తెలుసుకోవాలి అనుకునే వారికి ఒక కాంతి కాంతి కిరణం, ఒక ఆశాపుంజం. భగవద్గీతను చదవటం కాదు, అర్థం చేసుకుంటే మన జీవితం సార్థకం అవుతుంది. అందుకే ఆదిశంకరులు భజగోవిందంలో ఇలా అంటారు, భగవద్గీతలో ఒక శ్లోకాన్ని అర్థం చేసుకుని జీవితంలో అనుసరించిన, కొత్తగా గంగాజలం త్రాగిన, కృష్ణ పరమాత్మను పూజించిన వారికి మరణం సమయంలో యమదూతలతో చర్చ ఉండదు, వారికి మోక్షం లభిస్తుంది అని ఆదిశంకరులు భజగోవిందంలో అన్నారు. ఇక ఈరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల లోపు ఈ యొక్క దీపం వెలిగిస్తే మీకు పట్టిన దరిద్రము, గ్రహ దోషాలు, రాహుకేతు దోషాలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. జాతక దోషాలు పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఏమీ లేదు, ఈరోజు ఉదయం చక్కగా స్నానం చేసుకుని ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల లోపు ఈ దీపాన్ని వెలిగించాలి. ఎందుకంటే ఈ సమయం దీపారాధన చేయడానికి శుభ సమయం కనుక ఈ సమయంలో ఇంట్లో స్వామివారి ఫోటో ముందు తామర ఆకును పెట్టి ఆకు మీద దీపాన్ని పెట్టండి. చాలామందికి తామర ఆకు విశిష్టత తెలియదు. తామర ఆకు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఆకు. ఏకాదశి రోజు తామర తామరాకు మీద దీపాన్ని వెలిగించడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కోరిన కోరికలు నెరవేరుతాయి. కనుక ఏకాదశి రోజున లక్ష్మీనారాయణుల ఫోటో ముందు పెట్టి తామర ఆకులను బయట అమ్ముతారు, లేదా చెరువులలో కొలనులలో తామర ఆకులు దొరుకుతాయి. ఆకులను తెచ్చి అయినా సరే దీపం పెట్టుకోవచ్చు. ఇలా ముందు తామర ఆకును పెట్టి తర్వాత ఆకు మీద మూడు బొట్లు గంధం కుంకుమలతో బొట్లు పెట్టండి, కుంకుమతో బొట్లు పెట్టండి. ఆ తర్వాత ఆకు మీద ప్రమిదను పెట్టి ఆవు నెయ్యి వేసి దీపాన్ని వెలిగించండి. మూడు వత్తులతో దీపాన్ని వెలిగించండి. ఆవు నెయ్యి లేకపోతే నువ్వుల నూనెతో కూడా దీపాన్ని వెలిగించవచ్చును. ఇలా ఈరోజు తామర ఆకు మీద దీపం పెడితే కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. రాహు కేతు దోషాలు పోతాయి. మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది. జాతకంలో ఉండే దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కనుక ఎంతో పవిత్రమైన ఏకాదశి రోజున మీరు కూడా ఈ ఆకు మీద దీపాన్ని పెట్టి శుభ ఫలితాలను పొందండి.